ఇక వివరాల్లోకి వెళ్తే, పెదపాడు మండలంలోని కొణికి సహా పలు వరద ముంపు గ్రామాల్లో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్లతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. వరద ముంపు వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, చేపట్టవలసిన భద్రతా చర్యలపై పోలీసు ఉన్నతాధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లో వెయిట్ ట్రైన్కి సబ్ ట్రైన్స్ కేటాయించేయడం చెప్పేసి
లాభం ఆలోచిస్తారు సార్, 10% 20.
డౌన్ ఉంటుంది సార్.
పోగుంటుంది.
ఫస్ట్ బాగుంటుంది కూడా
అది రీహాబిలిటేట్ చేసేసారు.
చేసింది వసంతవాడ.
అక్కడి నుంచి వస్తుంది వాటర్.
అవును సార్, ఇదంతా స్టాగ్నెంట్ ఫ్లోయింగ్ వాటర్ కదా సార్, స్టాగ్నెంట్ వాటర్ సార్ ఇది.
ఇది
విన్నింగ్
తీసేసారా బయట పంపించారు.
రెండు విన్నింగ్ నుంచి అరేంజ్
ఈ తర్వాత మనం ఏమన్నా డేంజర్ కట్ ఆఫ్ ఉందా?
ఈయన పక్కన ఉన్న సర్పంచ్ మన జిల్లానే.
ఇంకా వాటర్ వర్షం పడే అవకాశం అంటే
వర్షం
పడుతుంది కదా సార్, ఇవాళ రేపు కూడా ఇచ్చారు ఇంకా.
రిస్క్ అంతా ఇంకా వాటర్ వల్ల ఎంత ఇంటేక్ వస్తుందో దాని మీద ఉంది.
సార్. ఈ రెయిన్కి అయితే ఏం లెక్క చేయదు సార్. ఈ ఉన్న రెయిన్కి ఈ మాత్రం పడితే కనుక ఇబ్బంది లేదు. కానీ పైకి కిందకి గ్యాప్ లేకుండా పడితే మాత్రం మళ్ళీ ఒకసారి ఇంకో ఊపు. ఈ ఉన్నదైతే మాత్రం అసలు గోదావరి వెళ్తున్నా ఇప్పుడు ట్రాక్టర్ మీద మేము తీసుకెళ్తే ఇబ్బంది అయిపోతుంది. కానీ గోదావరి వెళ్తున్నట్టు వెళ్తుంది. అది గోదావరి ఫ్లడ్ వస్తుంది చూడండి, అట్లా వెళ్తుంది. బుడ
ఇప్పుడు మళ్ళీ మనకు అక్కడ 4 మీటర్స్ పెరిగాం.
తగ్గింది సార్.
అక్కడైతే స్టార్ట్ అయ్యింది కదా, ఉప్పటేరు దగ్గర కొట్టేస్తున్నారు సార్. ఇప్పుడు అన్ని అక్కడ క్లియరెన్స్ చేస్తే
ఆ ఫుటోర్ క్లియర్ అయితే తప్ప సమ్మర్లో గట్టిగా టేకప్ చేయాలి సార్. లాస్ట్ 5 years వీటిని ఇక్కడైతే సార్, ఇక్కడ జస్ట్ మీరు ఇచ్చే చర్చి కాడికి వెళ్ళారు కదా, చర్చి కాడ నుంచి ఒకటి ఉంది డ్రైన్, దానికి కొబ్బరికాయ కూడా కొట్టలేదు. 80 లక్షలు బిల్ చేసుకుని అసలు పని చేయకుండా ఎంబీకి రికార్డ్ చేసేసి శాంక్షన్ పెట్టేసుకుని టెండర్ వేసేసుకుని పైపెచ్చి మా డబ్బులు ఇవ్వట్లేదు, కోర్టులో వేసారు. చేయమని అంటుంటే వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు పాపం? ఏ భయానికి వంగి పెట్టేశారు. మళ్ళీ ఎదురు కోర్టుకు వేసారండి మా బిల్లు లేదని. నిజాయితీగా పనిచేసిన వాళ్ళకేమో ఇవ్వకుండా ఆపారు, పని చేయని వాళ్ళు ఏమో ఎదురు కోర్టు కేసు లాగేసుకుందాం ట్రై చేశారు. పీస్ఫుల్గా వాతావరణం వచ్చిన తర్వాత కొద్దిగా మీరు ఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎట్లా చేయాలి, అన్యాయంగా ఏమి చేయొద్దు సార్. న్యాయ ప్రకారమే తప్పు చేసిన మాత్రం వదిలిపెట్టద్దు. భవిష్యత్తులో భావితరాలు భయం ఉండాలి. ఎన్ని తగ్గింది?
వాటర్ రన్నింగ్లో వాటర్
ఎస్జిఆర్
అదే.
ఏ కాలనీ
ఇది కడిం గుంట ఈ కాలనీలో రెండు వీధులు మునిగింది సార్. జస్ట్ 1.5 మీటర్ వాటర్.
బ్యాక్ వాటర్ లాగే వస్తుంది.
ఇది ఊర్లోకి ఎక్కడి నుంచి వచ్చిన వాటర్ ఇది?
సార్, ఇది బుడమేరు వాటర్ సార్.
అంటే అక్కడి నుంచి ఏదైనా ఓవర్ఫ్లో అయ్యేది నాకు ఎక్కువ
విలేజ్ దగ్గర సార్. సార్ బుడమేరు దగ్గర గోగుంట విలేజ్ దగ్గర గండిపడింది సార్. అక్కడ నుంచి కొద్దిగా
మనం తిరుగుతామా
అక్కడ కొద్దిగా డౌన్ ఉండటం వల్ల వాటర్ ఫ్లో అయింది సార్. ఫ్లో అయ్యి గోగుంట విలేజ్ మునిగింది సార్. అక్కడ నుంచి వాటర్.